అన్ని రకాల మౌలిక వస్తులు అందుబాటులో ఉన్నప్పుడే ఏ దేశమైన వేగంగా అభివృద్ధి సాధిస్తుంది వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాల్లో పురోభివృద్ధి ఆ దేశ ప్రభుత్వాలు కల్పించే మౌలిక వస్తువుల కల్పనపైనే ఆధారపడి ఉంటాయి దీన్ని దృష్టిలో ఉంచుకుని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఏటా మౌలిక వస్తువుల కల్పనకు తొలి ప్రాధాన్యతనిస్తోంది మరో ఐదు రోజుల్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగులో మౌలిక కల్పన కోసం ప్రవేశపెట్టిన పథకాలు కేటాయించిన నిధులపై దూరదర్శన్ యాదగిరి స్పెషల్ రిపోర్ట్ బడ్జెట్ లో మౌలిక వసతుల కల్పనకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది దేశాన్ని ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడానికి కావలసిన ఉపాధి ఉద్యోగ మౌలిక వసతులు నైపుణ్యం పారిశ్రామికీకరణ లాంటి ప్రధాన అంశాలకు బడ్జెట్ లో అధిక ప్రాధాన్యత ఇచ్చారు భారత్ ను సుస్థిర ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలన్న ప్రభుత్వ లక్ష్య సాధన కోసం ఇరవై బడ్జెట్ లో పదకొండు లక్షల పదకొండు వేల కోట్లను కేటాయించారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ మౌలిక వసతులకు ద్వారా భారత ఆర్థిక పురోగతి కాంతి ఉంటుందన్నారు రాష్ట్రాల్లోనూ మౌలిక వసతుల కల్పనకు చేయతన్ అందించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది ఇందుకోసం రాష్ట్రాలకు లక్షన్నర కోట్ల వడ్డీ రహిత రుణాలు ఇవ్వనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ లో మౌలిక వసతుల కల్పనలో భాగంగా విద్యుత్ ఉత్పత్తి కోసం కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది పర్యావరణానికి పెద్ద పీట వేస్తూ అధునాతన ఆల్ట సూపర్ క్రిటికల్ థర్మల్ ప్లాంట్లు నిర్మించాలని నిర్ణయించారు పరిశ్రమల నుంచి వెలువడే కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు లక్ష్యాలను నిర్దేశించారు బడ్జెట్ అన్ని వర్గాలకు మేలు చేసేలా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు ఏ దేశమైనా రహదారులు రవాణా వ్యవస్థ మెరుగ్గా ఉన్నప్పుడే ఆ దేశంలోని వ్యవసాయ పారిశ్రామిక రంగాలు పురోగతిని సాధిస్తాయి ఇందుకోసమే దేశంలోని గ్రామీణ ప్రాంతాలకు సైతం రవాణా వ్యవస్థను అభివృద్ది చేసేందుకు రెండు పేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు ప్రకటించింది జనాభా పెరుగుదల దృష్ట్యా అర్హత పొందిన ఇరవై వేల గ్రామీణ ఆవాసాలకు కనెక్టివిటీ అందించడానికి గ్రామీణ సడక్ యోజన నాలుగో దశను ప్రారంభించనున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించారు నీటిపారుదల వరద నియంత్రణ కోసం యాక్సిలరేటర్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రాం పదకొండు పేల ఐదు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో పలు ప్రాజెక్టులు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది ఈ నిధులతో ప్రాజెక్టులు బ్యారేజీలు నదుల్లో కాలుష్యం నివారణ నీటిపారుదల ప్రాజెక్టులతో సహా కొత్తగా మరో పథకాలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందజేయాలని సంకల్పించారు అస్సోం హిమాచల్ ప్రదేశ్ ఉత్తరాఖండ్ సిక్కిం రాష్ట్రాలకు వరద నిర్వహణ కొండ చర్యలు పెరిగిపడడం వంటి విపత్తుల నుంచి కాపాడడానికి కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం ఎంతగానో ఉపయోగపడుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు బడ్జెట్లో మౌలిక వసతుల కల్పన కోసం కేటాయించిన నిధులతో దేశంలోని అనేక ప్రాంతాల్లో చేపట్టిన ప్రాజెక్టుల్లో కొన్ని పూర్తికాగా మరికొన్ని నిర్మాణ దశలో ఉన్నాయి Biyeri rapor durdaşın